Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. Today we are going to translate a tweet by an I A S officer called Sonal Goyal, who shared her first attempt mark sheet on X to motivate civil aspirants. It has become viral on tweet, and if you can translate these few lines into English, no doubt you are good at English. I A S అధికారిణి సోనాల్ గోయల్ ఎక్స్లో చేసిన ట్వీట్ వైరల్ అయింది. ఈ సెంటెన్స్ మనం యాజ్ it is ఇంగ్లీష్లోకి మార్చాలంటే ట్వీట్ వైరల్ అయింది అనేది ఒక మెయిన్ క్లాజ్. దాన్ని ముందు ఇంగ్లీష్లోకి మార్చి చూద్దాం. The tweet has become viral on X. ఇంతవరకు ఇది మెయిన్ క్లాజ్. ఐఏఎస్ అధికారిని సోనాల్ గోయల్ ఎక్స్లో చేసిన అనేటటువంటి సెంటెన్స్ సబార్డినేట్ క్లాజ్గా ట్వీట్ పక్కన రాసుకుంటే మొత్తం సెంటెన్స్ మొత్తం కంప్లీట్గా వస్తుంది. ముందు ఇప్పుడు ఈ సబార్డినేట్ క్లాజ్ ఏంటో చూద్దాం. Which has been made by I A S officer Sonal Goyal. ఇది subordinate clause. Which has been made by I A S officer Sonal Goyal means Sonal Goyal చే చేయబడిన ట్వీట్. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ మొత్తాన్ని కలిపి చదివితే the tweet which has been made by I A S officer Sonal Goyal has become viral on X. Civil services పరీక్షలకు సమయం దగ్గర పడుతుండడంతో పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులను ప్రేరేపించేలా తన మొదటి అటెంప్ట్లో మెయిన్స్లో వచ్చిన మార్క్ షీట్ను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇందులో ఒక రెండు సబార్డినేట్ క్లాజ్, టూ ఒక టు ఇన్ఫినిట్, ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది. మెయిన్ క్లాజ్ వచ్చేసి మార్క్ షీట్ను ఎక్స్లో పోస్ట్ చేశారు, ఇది మెయిన్ క్లాజ్. ఎక్కడైనా రాయండి, అది మెయిన్ క్లాజ్. ఓకే, అంటే ఆ మెయిన్ క్లాజ్ వరకు ఫస్ట్ రాసి చూద్దాం. She has posted her mark sheet on X, ఇది మెయిన్ క్లాస్. సో దీనికి వెనక ముందు ఇంకేమేమి రావాలనంటే ఏదైతే ఆమె తను ఫస్ట్ అటెంప్ట్లో తెచ్చుకుందో, తనకు మార్కులు వచ్చాయో అది. సో అక్కడ మార్క్ షీట్ దగ్గర ఆన్ ఎక్స్ దగ్గర which she got in the mains exam in her first attempt, which she got in the mains exam in her first attempt. She has posted her mark sheet on X which she got in the mains exam in her first attempt. ఇంకా టూ పార్ట్స్ మిగిలిపోయినాయి. సివిల్ సర్వీసెస్ పరీక్షలు సమయం దగ్గర పడుతుండడంతో ఇది రాయాలి. దగ్గర పడుతుండడంతో అంటే దగ్గర పడుతుండడం వలన అని. వలన అంటే మనకు తెలుసు యాజ్తో కానీ సిన్స్తో కానీ బిగిన్ చేయాలి. As civil services exams are approaching near, as civil service exams are approaching near, ఇది అయింది. ఎందుకంటే ఆమె ట్వీట్ చేసింది? పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులను ప్రేరేపించేలా. సో ప్రేరేపించడానికి అని అర్థం.
To motivate the civils aspirants, to motivate the civils aspirants ఇక్కడ రాసుకున్నాం. ఇప్పుడు మొత్తం చూడండి, ఫోర్ పార్ట్స్ కలిపితే as civils civil services exams are approaching near, to motivate the civils aspirants she has posted her mark sheet on X which she got in the mains exam in her first attempt. రెండు వేల ఏడులో జనరల్ స్టడీస్ పేపర్లో తక్కువ మార్కులు రావడంతో ఇంటర్వ్యూ దశకు అర్హత సాధించలేకపోయానని ఆమె తెలిపారు. ఆమె తెలిపారు, దీంతో మొదలు పెడదాం. ఆమె తెలిపారు అంటే ఆమె చెప్పారు అని కదా. She said that, ఏమని చెప్పారు? తాను ఇంటర్వ్యూ దశకు అర్హత సాధించలేకపోయానని. సాధించలేకపోయానని అంటే ఇక్కడ డెఫినెట్గా could not అనే సెన్స్ వినిపిస్తుంది. So she could not reach, ఆమె చేరలేకపోయారు. ఎక్కడికి? టు ఇంటర్వ్యూ లెవెల్, ఇంటర్వ్యూ దశకు. ఎందుకని? As she got fewer marks, ఆమెకు తక్కువ మార్కులు రావడంతో. As she got few marks అంటే కొద్ది మార్కులు రావడంతో అని అర్థం. ఇక్కడ కొద్ది మార్కులు వచ్చినాయని కాదు, ఇంటర్వ్యూకి అవసరమైన దానికంటే కొంచెం తక్కువ వచ్చినాయి. అందుకని ఫ్యూ యొక్క కంపారిటివ్ వర్డ్ రాసుకుంటున్నాం. ఫ్యూవర్ మార్క్స్ దాన్ రిక్వైర్డ్, అవసరమైన దానికంటే. ఏ సబ్జెక్ట్లో? ఇన్ జనరల్ స్టడీస్ పేపర్. ఎప్పుడు? In her first attempt in two thousand seven. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ ఒకేసారి చూడండి. She said that she could not reach to interview level as she got fewer marks than required in general studies paper in her first attempt in two thousand seven. కానీ దానితో కుంగిపోకుండా మరింత కఠిన దీక్ష, నిరంతర అభ్యాసంతో జనరల్ స్టడీస్పై పట్టు సాధించడానికి నోట్స్ తయారు చేసుకోవడం, మెయిన్స్లో జవాబులు రాసే విధానంపై పదే పదే ప్రాక్టీస్ చేసేదాన్నని తెలిపారు. ఇక్కడ తెలిపారంటే స్టార్టింగ్లో మనం అదే రాసుకుంటాం. She said that, she said that అది అయిపోయింది. నెక్స్ట్ ఇక దానితో కుంగిపోకుండా, కుంగిపోకుండా అని అంటే డిప్రెషన్కి లోన్ అవ్వకుండా, దేని వలన? ఫెయిల్యూర్ వలన. సో ఆ సెంటెన్స్ ఇంగ్లీష్లో రాసుకోవాల్సి వస్తే without getting any depression by that failure. కుంగిపోకుండా అనడానికి ఇలా రాసుకుంటే వస్తుంది. Without getting any depression by that failure, ఒక కామా పెట్టండి అక్కడ. నెక్స్ట్ నిరంతర అభ్యాసంతో, మరింత కఠిన దీక్ష, నిరంతర అభ్యాసంతో, with more rigorous initiation. With more rigorous అంటే కఠిన దీక్ష, రిగరస్ ఇనిషియేషన్ అంటే ఇంకా ఎక్కువ శ్రమతో కూడిన పని. విత్ మోర్ రిగరస్ ఇనిషియేషన్, నిరంతర అభ్యాసంతో, అండ్ కంటిన్యూస్ ప్రాక్టీస్. ఎందుకు? పట్టు సాధించడానికి, జనరల్ స్టడీస్పై పట్టు సాధించడానికి. అక్కడ to infinitive. To improve herself in general studies.
మెయిన్స్లో జవాబు రాసే విధానంపై పదే పదే ప్రాక్టీస్ చేయడం. She prepared her own notes and used to practice again and again on writing answers in the main exams. ఇది మొత్తం చాలా లెంగ్తీ సెంటెన్స్, మొదటి నుంచి చూడండి. She said that without getting any depression by that failure, with more rigorous initiation and continuous practice to improve herself in general studies, she prepared her own notes and used to practice again and again on, on writing answers in the main exams. దానివల్లే టూ థౌజండ్ ఎయిట్లో దానివల్ల రెండు వేల ఎనిమిదిలో యూపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి కలెక్టర్ కావాలన్న తన కలను నిజం చేసుకోగలిగానని గోయల్ చెప్పుకొచ్చారు. గోయల్ సెడ్ that, ఆమె చెప్పుకొచ్చారంటే ఆమె చెప్పారు అని. Goyal said that because of it only, దాని వలన మాత్రమే, అంటే పైన చెప్పిన పారాలోని పనులన్నీ చేయడం వలన అని. Because of it only ఆమె పాస్ అవ్వగలిగానని. She could pass two thousand eight U P S C exams and realize her dream of becoming collector. Goyal said that because of it only ఆమె పాస్ అవ్వగలిగింది. She could pass two thousand eight U P S C exams. Collector కావాలన్న తన కలను నిజం చేసుకోగలిగాను అంటే మళ్ళీ she could realise రాయాలి, కానీ ముందు ఒకసారి she could pass దగ్గర కుడ్ ఉంది కాబట్టి ఇంకా రాయక్కర్లేదు. ఒకవేళ రాసినా తప్పేమి కాదు. She could realize her dream of becoming collector. Collector అవ్వాలన్న తన కలను నిజం చేసుకున్నానని చెప్పారు. తాను ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి లా చేస్తూ ఓ కంపెనీలో పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ సివిల్స్ సాధించానన్నారు. అన్నారు అంటే చెప్పారు. She said that ఆమె సాధించారు. She achieved civils. ఎప్పుడు? ఆమె లా, తాను ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి లా చేస్తూ, while she was pursuing her law degree, that is L L B, while she was pursuing her L L B from Delhi University, ఇంకా ఉద్యోగం చేస్తూ ఓ కంపెనీలో పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ, అక్కడ ఇంకొక అండ్ పెట్టేసి ఇంకొక కంటిన్యూస్ టెన్స్ రాసుకుంటే సరిపోతుంది. And doing a part time job. Total sentence చూడండి. She said that she achieved civils while she was pursuing her L L B from Delhi University and doing a part time job. అందు దీనికోసం ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకున్నానని, అందువల్లే తన ఆప్షనల్ సబ్జెక్టులు కామర్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్తో పోలిస్తే జనరల్ స్టడీస్లోని అత్యధిక మార్కులు సాధించానని గుర్తు చేసుకున్నారు. ఆమె చెప్పారు బదులు ఈసారి గుర్తు చేసుకున్నారు కాబట్టి she remembered that.
ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకున్నదట. So she utilized every minute. అందుచేతనే దానివల్లనే ఈ దీంట్లో ఎక్కువ మార్కులు వచ్చాయి. That's why she achieved more marks in general studies. ఆమెకి జనరల్ స్టడీస్లో ఎక్కువ మార్కులు వచ్చినాయి. ఎప్పుడైతే మోర్ మార్క్స్ అని పెట్టామో దేనికంటేనో ఇంకొకటి నెక్స్ట్ మరో దాన్ని చూపించాల్సి ఉంటుంది. She achieved more marks in general studies than commerce and public administration which were her optionals. Optional subjects అయినటువంటి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, కామర్స్ కంటే జనరల్ స్టడీస్లో ఎక్కువ తెచ్చుకోగలిగానని చెప్పారు. అలా ప్రతి నిమిషం ప్రాక్టీస్ చేయడం వల్ల, సద్వినియోగం చేసుకోవడం వల్ల. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం తీసుకోండి. She remembered that she utilized every minute and that's why she achieved more marks in general studies than commerce and public administration which were her optionals. అభ్యర్థులు వైఫల్యాలకు లొంగి కుంగిపోకుండా వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలని, ఓటమిని విజయానికి దారిలా చూడాలని సూచించారు. సూచించారంటే ఆమె సలహా ఇచ్చారని అర్థం. She advised the aspirants. Aspirants అంటే సివిల్స్ రాస్తున్న అభ్యర్థులు అని అర్థం. She advised the aspirants that ఏం చేయాలి? వైఫల్యాలకు కుంగిపోకూడదు. They should not get depression. తర్వాత వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవాలి. That they should learn lessons from the failures. తర్వాత ఇంకా ఓటమిని విజయానికి దారిలా చూడాలి. And treat them, treat them means వైఫల్యాలు, treat them as the path to their success. మొత్తం సెంటెన్స్ చూడండి ఇప్పుడు. She advised the aspirants that they should not get depression and they should learn lessons from the failures and treat them as the path to their success. నాకు తగిలిన ఎదురు దెబ్బే నేను నా లక్ష్యాన్ని సాధించేందుకు కావలసిన కసిని, బలాన్ని, దృఢత్వాన్ని అంటే దృఢ నిశ్చయాన్ని పెంచింది అని ఆమె ఎక్స్లో చేసిన పోస్టు నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. సో ఇప్పుడు సబ్జెక్ట్ నాకు తగిలిన ఎదురు దెబ్బే. The stroke of failure that I faced. The stroke of failure that I faced, నాకు తగిలిన ఎదురు దెబ్బ. ఈ మొత్తం మనం ఇప్పుడు సబ్జెక్ట్ ఇంక్రీజ్డ్, దాని వర్బ్ పెంచింది. ఇప్పుడు ఆబ్జెక్ట్లో ఏమేమి పెంచిందో చూద్దాం. మూడు పాయింట్లు పెంచింది. My passion, strength and determination. ఈ మూడు ఎందుకవి? టు అచీవ్ my goal, గోల్ని సాధించడానికి. ఈ మొత్తం సెంటెన్స్ చూడండి ఇప్పుడు. The stroke of failure that I got increased my passion, strength and determination to achieve my goal. ఆమె ఎక్స్లో చేసిన పోస్ట్ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. The post on X by her was attracted by the netizens.
ఇది ప్యాసివ్ వాయిస్. ఇక్కడ the post on X by her was attracted by the netizens. దీనిపై ఓ నెటిజన్ స్పందిస్తూ, a netizen responding to the post ఏం చెప్పారో చూద్దాం. మీరు ఇచ్చిన స్ఫూర్తి గొప్పది. సివిల్ సర్వీసెస్ అభ్యర్థులకు, ముఖ్యంగా కామర్స్ లాను ఆప్షనల్గా తీసుకున్న వారిలో మీ పోస్ట్ కొత్త ఉత్సాహాన్ని నింపుతుందని ప్రశంసించారు. A netizen responding responding to the post appreciated that, ఎవరైతే ఈ పోస్ట్కి రెస్పాండ్ అయ్యారో వారు అభినందిస్తూ ఏం చెప్పారో దాన్ని డైరెక్ట్ స్పీచ్లో రాద్దాం. మీరు ఇచ్చిన స్ఫూర్తి గొప్పది. The inspiration that you gave is great. The inspiration that you gave is great. మీరు ఇచ్చిన స్ఫూర్తి గొప్పది. సివిల్ సర్వీసెస్ అభ్యర్థులకు, ముఖ్యంగా కామర్స్ లాను ఆప్షనల్గా తీసుకున్న వారిలో మీ పోస్ట్ కొత్త ఉత్సాహాన్ని నింపుతుందని ప్రశంసించారు. అది ముందే రాసేసుకున్నాం. It fills new enthusiasm, అది కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. It fills new enthusiasm to the aspirants. ఎలాంటి వాళ్ళకి? Particularly those who took commerce and law as optionals. ఎవరైతే పర్ కామర్స్ని లాని ఆప్షనల్స్గా పెట్టుకున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా అనడానికి particularly those who took commerce and law as optionals. ఈ సెంటెన్స్ మొత్తం ఇప్పుడు చూడండి. A netizen responding to the post appreciated that the inspiration that you gave is great. It fills new enthusiasm to the aspirants, particularly those who took commerce and law as optionals.